అన్నా నాకు ఎప్పటి నుంచో ఒక డౌట్ అన్నా.
చెప్పు.
ఈ సంక్రాంతికి ఆడవాళ్ళకి ఎప్పుడు ముగ్గుల పోటీలు పెడతారు, మనం మగవాళ్ళకి ఎందుకన్నా ఏ పోటీలు పెట్టారు? నాకు అర్థం కాదు.
అవునరా, మొగలు కూడా ఏదో ఒక పోటీలు ఉంటే బాగుండు కదా.
అవునా, మన మగవాళ్ళకైతే మస్తు అన్యాయం జరుగుతుందన్న.
పెద్ద సమస్య వచ్చి పడిందే.
అవునరా, మొగలు కూడా మస్తు అన్యాయం జరుగుతుంది, కానీ మా మొగళ్ళకు కూడా ఏదో ఒక పోటీ ఉంటే బాగుండరా.
ఏం పోటీ ఉంటే బాగుంటుంది అంటావన్నా?
అదే నేను ఆలోచిస్తున్నా, ఏం పోటీ పెడితే బాగుంటుందా అని. అది మొగోళ్ళకి ఇష్టమైంది ఉండాలి. అరే నాకు ఒక ఐడియా వచ్చిందిరా. మగవాళ్ళకి ఆడవాళ్ళకి ముగ్గుల పోటీలు ఉన్నట్టు మగవాళ్ళకి కూడా పెగ్గుల పోటీ ఉంటే బాగుంటుందిరా.
అబ్బా సూపర్ అన్న నువ్వు. అంటే ఎవరు ఎక్కువ పెగ్గులు తాగితే వాళ్ళు గెలిచినట?
అట్లా కాదురా, ఆడవాళ్ళు ఎవరో ఎక్కువ పెద్ద ముగ్గేస్తే వాళ్ళు గెలిచినట్టారా? అట్లా అట్లా అనౌన్స్ చేయరు కదా ప్రైజ్ మనీ అయితే. అంటే అవ్వలు మంచిగా ముగ్గులు వేస్తే వాళ్ళకి గెలిచినట్టు చూపెడతారు. మనం కూడా దీన్ని కూడా అదే రూల్ ఫాలో కావాలి. ఏం రూల్ అంటే, ఇప్పుడు మన మొగోళ్ళు పెగ్గులు తాగుతారు, ఓకే నేను కాదంటలేను,
अभी मजा आएगा ना भिड़ो.
బట్ పెగ్గులు తాగినాక ఎవరైతే స్టిఫ్గా వాళ్ళ ఇంటికి వెళ్తారో, అంటే ఇంటికి వెళ్ళాక వాళ్ళు నైట్ ఆ మందు తాగినాక ఏమేమి మాట్లాడతారో అదే మాటలు మళ్ళీ మార్నింగ్ కూడా మాట్లాడాలి.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
అంటే వాళ్ళు పర్ఫెక్ట్ ఉండాలి మందు తాగినా కానీ ఎటువంటి గొడవ చేయొద్దు, అంత మంచిగా ఉండాలన్నమాట. అంత మంచిగా ఉన్న అట్లయితేనే గెలిచినట్టు.
అట్లయితేనే గెలిచినట్టు. అంటే దీన్ని బట్టి ఏంటంటే పెగ్గులు తాగుడు ముఖ్యం కాదు, పెగ్గులు తాగినా కూడా స్టిఫ్ ఉన్నోడు పొద్దుగాల అదే మాట మాట్లాడినోడు గెలిచినట్టు.
అంతే.
రైట్ అన్న, గిఫ్ట్ ఇద్దాం అనుకున్నాం కదా, ఏం గిఫ్ట్ ఇస్తే బాగుంటుంది అన్న?
ఏం గిఫ్ట్ ఇస్తే బాగుంటుంది అంటే వాళ్ళని తాగుబోతు సంఘానికి అధ్యక్షుని చేయాలి, ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ వచ్చేసి వాళ్ళను సత్కరించాలి. వాళ్ళు ఏ బ్రాండ్ అయితే తాగుతారో ఆ బ్రాండ్ని పది ఫుల్ బాటిల్ ఇచ్చి వాళ్ళని సత్కరించాలి.